వినయము విధేయత మనకు ఎలా వస్తాయి? వినయము విధేయత మనం ఎలా అలవర్చుకోవాలి? టెక్సాస్ నుంచి ఒక అతను అడిగాడు. ఇక్కడ మీరు జ్ఞానంతో కూడినటువంటి వైరాగ్యం కావాలి. ధ్యానం దీనికి సమాధానం. ఈ లైటు నాది కాదు, ఈ ఫోను నాది కాదు, నేను సృష్టించలేదు, దానికి ఉన్న గ్యాడ్జెట్స్ నాది కాదు, ఎసెసరీస్ నావి కాదు, ఈ భూమి నేను సృష్టించలేదు, నాది కాదు, సముద్రం నాది కాదు, ఆకాశం గాలి నాది కాదు, చంద్రుడు నావాడు కాదు, సూర్యుడు నాది కాదు. ఈ ప్రపంచంలో ఏది నువ్వు సృష్టించావు, ఏది నీది? అన్నీ వాడుకోవటం అంతే. వాటిని వాడుకొని నువ్వు ఎంత గొప్పగా తయారవుతావు అనేదే విషయం. అందుకని ఈ ప్రపంచంలో మనదంటూ ఏది ఉండదు. అశాశ్వతము. శరీరం అశాశ్వతం, ఆత్మ అశాశ్వతం, మానవుడే అశాశ్వతం, ఈ ప్రపంచమే అశాశ్వతం. కొత్త డిస్ట్రాయ్ చేస్తున్నారు భూమిని యోగ గురువులందరూ కలిసి. ఇంకో కొత్త గ్రహం కనిపెడతారట అనే ధ్యానంలో తెలుసుకున్నాను. అందుకని మందంటూ ఏమీ లేనప్పుడు దేని మీద మనకు వ్యామోహం? అందుకని వైరాగ్యంతో కూడుకున్న జ్ఞానం వల్ల మీకు శ్రద్ధ సబూరి వస్తుంది, వినయం విధేయత వస్తుంది. అంటే ఎవరికంటే ఎవరు నాకంటే తక్కువ కాదు. అహం తగ్గించుకోవాలి, అహం ఉండకూడదు అసలు. నాది అనుకున్నప్పుడు అహం వస్తుంది. మీదంటూ ఏం లేనప్పుడు అహం ఎందుకు? అసలు అహం దేనికి? మీదంటూ ఏముంది? మీలో ఉన్నటువంటి DNA ఎలా పనిచేస్తుందో మీకు తెలియదు. మీ కళ్ళు ఇలా చూడగలుగుతున్నాయని ఎలా భగవంతుడికి తెలుసు. మీరు ఎలా మాట్లాడగలుగుతున్నారు? ఈ భాష ఎవరు సృష్టించారు? అసలు లోపల ఇంత సౌండ్ ఎలా వస్తుంది మనకి? నేను అనుకున్నది మైండ్లో అలా చెప్పటానికి కావలసినటువంటి సౌండ్ సిస్టమ్ ఎలా వస్తుంది? ఏది మనం సృష్టించలేదు, మనకు తెలియదు దాని ప్రాసెస్ కూడా. ఇవన్నీ భగవంతుడే. అందుకని మనది ఏది లేనప్పుడు, అన్నిట్లోనూ మనం ఉన్నప్పుడు ఇంకెందుకు గోల? జ్ఞానం వల్ల అహం నశిస్తుంది. అందుకే జ్ఞానం అవసరం. ధ్యానంలో కూర్చోండి, ఆలోచన రహిత స్థితి తీసుకురండి, కాలానికి అతీతంగా వెళ్ళండి. మీరెవరో మీకు తెలుస్తుంది. కాలానికి అతీతంగా వెళ్ళండి, మీరెవరో మీకు తెలుస్తుంది. ఇది ధ్యానంలో సాధ్యమవుతుంది. అదే జ్ఞానం ద్వారా మనం ఇవన్నీ తెలుసుకోవాలి. అహం నశించేది జ్ఞానం ద్వారా. వైరాగ్యం.